వర్గీకరణ పోరాటాన్ని అణచడానికి ప్రయత్నం చేశారు కదా, వర్గీకరణ పోరాటాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేశారు కదా.
మేమా చేసాం, మేము ఎట్లా ఎట్లా చేసినాం చెప్పు, ఏం చేసినాం?
మాదిగ జాతికి వర్గీకరణ కోరుకునే శక్తులకు, వర్గీకరణ వ్యతిరేకించే మాలలు క్షమాపణలు చెప్పాలా?
చెప్తాం. ఎలా చెప్పాలి చెప్పు, ఎవరికి చెప్పాలి?
వర్గీకరణ వ్యతిరేకించే మాలలు క్షమాపణ చెప్పాలని తప్పని.
అబ్బో కన్ను కొట్టిండు, ఏ
ఎందుకు క్షమాపణ చెప్పాలంటున్నానంటే,
ఆహా కన్ను కొట్టిండు.
మేము వర్గీకరణ కోరుకునే పోరాటంలో మాలల చేత చంపబడ్డాం.
ఎవడాడు గాడిద కొడుకు చంపినవాడు
మాల స్వార్థపరులు మాదిగ దండోర ఉద్యమకారులను చంపారు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో.
ఎవరు? ఏడా నీకు నీకు అది దొరికిన అది అది దొరికిన తెలంగాణలో చెప్పు, తెలంగాణ చెప్తాయేమో అనుకున్నా. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో చంపిరట. నీ జోలి వచ్చిన నీదిగో ఇంతుంటి ఇదే చెప్తావు. మాలోళ్ళు మమ్మల్ని చంపారు, క్షమాపణ చెప్పని కన్ను కొడుతున్నాడు. చిన్న పిల్లగాని అయిపోతున్నావు కృష్ణ నువ్వు రోజు రోజుకు. చిన్న పిల్లగాడు అన్న
మాలమహానాడు కార్యకర్తలు నాయకుల చేత మేము దాడులకు గురైనాం.
చంపబడరాను. ఎవడా ఆమె?
సాధారణ మాదిగ కార్యకర్తల నుంచి మొదలుకుంటే నా వరకు వాళ్ళ చేతిలో దాడులకు గురైనాం. అవమానాలు పడ్డాం, అవమానాలు పడ్డాం, బెదిరింపులకు గురైనాం, దాడులకు గురైనాం, వాళ్ళ చేతిలో చంపబడ్డాం.
ఇంక చెప్పు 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 ఏయ్ ఇంకా మళ్ళీ చెప్పు. అదే మళ్ళీ మళ్ళీ గెలిచింది.
న్యాయమే గెలిచింది, అంతిమంగా న్యాయమే గెలిచింది.
అవును, నువ్వు నువ్వు గెలిచినావా?
ఇప్పుడు దాడులు చేసిన వాళ్ళు కదా క్షమాపణ చెప్పాల్సింది,
మరి ఏడు ఎట్లా చేయాలన్నా చెప్పు మరి.
హత్యలు చేసిన వాళ్ళు కదా క్షమాపణ చెప్పాల్సింది, బెదిరించిన వాళ్ళు కదా క్షమాపణ చెప్పాల్సింది. ఓకే, వర్గీకరణ ఎట్లా జరుగుతుందో చూస్తామని
ఇది ఎవరు ఇది ఎవరిని అంటున్నాడు? కాసిం సార్ని అంటున్నాడు. కాసిం సార్ ఏమన్నాడంటే, మేము చాలామంది అంటే మేము దాడులు ఏమన్నా నీ లేక నోరు ఉండడు, మరి ఆ నోరు ఏం నోరో నీ కథ, కానీ ఎవడు అట్లా తింటారు లేని నేను ఒల్లిచ్చి ఒల్లిచ్చి మాట్లాడేది నీకే సాధ్యమవుతుంది. అది ఆ చంపిండు అంటావు, కొట్టిండు అంటారు. కాసిం సార్ చదువుకున్నాడు కాబట్టి ఇంతో అంతో ఆయనకు నీకు చదువు లేదు, నాకు పాడు లేదు, మంది మీద మన్ను పోసాడు తప్ప నీకేం లేదు. ఇక దాన్ని క్షమాపణ చెప్ప, ఏడు చెప్పాలని చెప్పు మరి. కాళ్ళు ఇట్లా మొక్కల్లా మరి ఏం చేయమంటావు చెప్పు. మా అందరి కా చేతులు కాళ్ళని కట్టి రాదా అందరివి. ఓ బద్దు లేదు, ఓ బద్దు లేదు, ఓ భయం లేదు, ఓ నోరు వేసుకొని పడతాడు మీద మంది మీద. చెయ్యి ఏం చేస్తావు జాతిని? నీ అంత నాకు అర్థం కాదు.
వేదిక మీద తొడలు కొట్టిన వాళ్ళు కదా క్షమాపణ చెప్పాల్సింది,
ఎవరు కొట్టిరా తొడలు? నువ్వు
మీసాలు మెలేసిన వాళ్ళు కదా క్షమాపణ చెప్పాల్సింది.
మరి కన్ను కొట్టిన వాళ్ళు కన్ను కొట్టిన వాళ్ళు నువ్వు మీటింగ్ మీటింగ్ కన్ను కొడతావు కదా, మరి అదేంది? నువ్వు క్షమాపణ చెప్పవా? ద్రోహులు అన్నాడు, నాగువామ అన్నావు, దోసుకతిని అన్నావు, స్మగ్లర్లు అన్నారు, తీవ్రవాదులు అన్నారు. నువ్వేం చేస్తావు మరి? నీకు పూలదండలు వేస్తాం మరి. మమ్మల్ని ఏమో మేము క్షమాపణ చెప్పి నీకు పూలదండలు వేస్తామయా, ఆరతులు వేసి ఆరతి వల్లి ఆరతి పల్లెలు పడతాం నీకు. మళ్ళీ క్షమాపణలు కూడా చెప్తాం మరి. నువ్వేమో పెద్ద ఊసిపడ్డావు పైకి వెళ్ళిగా, నువ్వు ఉన్నావు మాకు మరి. నువ్వు లాస్ట్కి వచ్చే జాతి ద్రోహిగా మిగిలిపోతావు నువ్వు. మాదిగలు కూడా దేకరు నేను.
తొక్కుకుంటా పోతాం, వర్గీకరణ కోరితే తొక్కుకుంటా పోతాం అన్న వాళ్ళు కదా క్షమాపణ చెప్పాల్సింది.
ఎవడు నేనేమంటున్నా అంటే చివరికి నేను నేనేమంటున్నా అంటే నీకు అన్యం పుణ్యం తెలియదు, చదువు రాదు, రాజ్యాంగం తెలియదు, ఏదో నీ బాధ భరించలేక ఆ మాదిగలు కూడా నిన్ను నమ్మిరు కాబట్టి ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒకటి చేసిరు. లాస్ట్కు మళ్ళా మాదిగలు, మళ్ళా మహారాష్ట్ర మాదిగలు, ఉత్తరప్రదేశ్ మాదిగలు, బీహార్ మాదిగలు అందరు కలిసి ఈ రో వర్గీకరణ పీకి అక్కడ పడేస్తే అప్పుడు మళ్ళీ తోక నీ నీ పీడ విరగడవుతుంది. అంతే ఉంటుందేమో. ఇంతకు మొదలు అయ్యింది శాశ్వతంగా లేదు, ఇప్పుడు అయ్యింది కూడా శాశ్వతంగా ఏమి ఉండదు. నీ ఒలుడు నీ పాపం, నువ్వు ఎప్పుడు పోతావు అని నేను ఎందుకు భయపడుతున్నావు అంటే నీకు భయపడటం కాదు, జాతికి, మనుషులు తోటి మనుషులకు భయపడుతున్నాం మేము అంతే. మా ఊర్లో ఉన్న మాదిగలకు మేము భయపడతాం. మా సరౌండ్ ఏరియా ఉన్న వాళ్ళకి ఏమనుకుంటారు, నిన్ను తిడితే వాళ్ళు గిట్ట ఫీల్ అవుతారు అని మేము తిట్టాం అంతే. అంతే తప్ప నీదేం లేదు, అంతా ఉత్తదే, అంత డంబాచారం, ఏం తెలియదు. జగడాలు ఊర్లలో అప్పటి ఎక్కడికి జగడాలు పెట్టుకుని చూడు, తప్పులు పెట్టి అట్లా ఇట్లా అసొంటి రకం నువ్వు. నీ ఇంకా బలం చూసుకొని మాట్లాడతావు నువ్వు అంతే. నువ్వు నీ తాన బలం లేకపోతే నువ్వు తోక మూసుకొని కూర్చుంటావు అంతే. అలా ఏం పెద్దగా అది ఉండదు.
వర్గీకరణ వర్గీకరణ కోరుకుంటే కృష్ణమాదిగ లాంటి వాళ్ళను రాళ్లతో కొట్టి చంపమన్న వాళ్ళు కదా క్షమాపణ చెప్పాల్సింది.
ఎవడు మేము మా మేము అట్లా ఏమనం, మేము మేమెందుకంటాం?
క్షమాపణ చెప్పాల్సింది ఎవరు?
మళ్ళా కన్ను కొడుతున్నావు నీ అమ్మాయి ఎన్నిసార్లు.
న్యాయమైన పోరాటం మీద ఇష్టానుసారం మాట్లాడిన వాళ్ళు, దాడులు చేసిన
నీ నీ నీకు నీకు చిత్తశుద్ధి నాది. ఆయన కన్ను కొట్టుడు, ఆయన సోకు, ఎందుకంటే అడ్డగోలే పైసలు అడ్డగోలే పైసలు దోసుకొని మీ ఉద్యమం పేరు చెప్పి ఎక్కడివక్కడ కట్బంధం చేసి అన్ని రాష్ట్రాల బిజినెస్లు, హోటళ్ళు, భూములు ఎక్కడివక్కడ దోసుకొని ఇక నువ్వు ఇక తింటాడు, మంది మాలల మీద ఎగిరిపడతాడు. ఇక పొద్దుగాల లేచిదే అమ్మ శని ఇప్పటికైనా పోయిందేమో. రేవంత్ రెడ్డి నాలుగు తారీఖు అయిందయ్యా, నాలుగో తారీఖు నాడు నీ పీడ పోయింది అనుకుంటే మళ్ళా అంతకన్నా ఎక్కువ మళ్ళీ మాలవాడు వెంట పెట్టుకొని వచ్చిండు. ఇదెక్కడి దౌర్భాగ్యము, ఇదేం కర్మ, ఇదేమి అన్యాయము.
వాళ్ళు, హత్యలు చేసిన వాళ్ళు, బెదిరించిన వాళ్ళే మాదిగలకు ఉద్యమానికి క్షమాపణ చెప్పాలి.
మళ్ళా కనుగొట్టు. చెప్తాంలే, చెప్తాం పట్టు చెప్పు మరి, అది కూడా డేట్ పెట్టి చెప్తాము.
బహుశా వాళ్ళకు క్షమాపణ చెప్పే అంత నీతి నిజాయితీ లేదు, వాళ్ళకు స్వార్థం తప్ప.
బా ఏం మాటలే.
ఇక్కడ
ఇగో ఈడు వెధవజుడు ఎట్లా ఎట్లా తలకాయ ఊపుతున్నాడు, ఈడు ఎట్లా ఊపుతున్నాడు.
కారం చెడులో మాదిగలు చంపబడితే దానికి నాయకత్వం వహించింది మాల నాయకుడు.
అబ్బో
చుండూరులో చంపబడితే, మాల మాదిగలు చంపబడితే దానికి నాయకత్వం వహించింది మాలలు.
వా వాళ్ళు వాళ్ళు లంగలను. చి థు నీ అసలు
మరి లక్ష్మీపేటలో మాలలు చంపబడితే దానికి న్యాయం జరగాలని పోరాటంలో నాయకత్వం వహించింది మాదిగ దండోరే. నీకు కష్టం వచ్చినప్పుడు మేము కూడా ఉన్నాం,
అబ్బా మంచిదే ఉంటే ఏమైంది?
మీరు ఇబ్బందులు పడ్డప్పుడు మేము కూడా ఉన్నాం, అవమానాలు పడ్డప్పుడు మేము కూడా ఉన్నాం, బెదిరింపులు గురైనప్పుడు మేము కూడా ఉన్నాం.
మరి మేమేం చేసాం, మరి మేమేం చేస్తాం, మరి మేమేం పాపం చేస్తామా?
ఇక్కడ కొంతమంది దళిత నాయకులు ఆరు ఆనాడేదో దళితుల కోసం నడిచినామని చెప్పిన నాయకుడు ఇంత వివాదం ఇంట్లో జరుగుతుంటే,
ఏ నీ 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 వల్ల జరిగిందే, నీ వల్ల నీ కుట్రబుద్ధితోని నీ నరకయాతన పెట్టి నీ నోటికి పని చెప్పి జాతిని ఉషకొల్పి రాష్ట్రాన్ని రాష్ట్రాన్నే ఇలా మంటలు రాసన రావణ కాష్టంగా చేసినటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి దుర్మార్గును నువ్వు. ఇప్పటికి కూడా నీ పీడ పోతలేదు. మొన్న రేవంత్ రెడ్డి చెప్పినాక సంతోషపడతావంటే ఇంకా పగతో రగిలిపోతా ఉన్నాడు, ఇంకా ఎక్కువ చేస్తా ఉన్నావు, ఇంకా నీ పీడ పోతలేదు. అది ఎట్లా పోతుంది? మొత్తం తీసుకో అంటున్నా. మొత్తం రిజర్వేషన్ నువ్వు తీసుకున్నా కానీ నీ పీడ విరగడ కాదు. మళ్ళీ ఏదో గాలబెట్టి కూర్చుంటావు, నువ్వు కనబడొద్దే అనుకుంటున్నాము. నీ నువ్వు నువ్వు లేని పని, నువ్వు మా జోలికి రాకుంటే ఏం చేయాలో చెప్పు, చేస్తాం. చెప్పు, ఎక్కనో ఏదైనా ఒకటి చెప్పి వినలేకపోతున్నాం. నరక యాతన ఎంత డేంజర్ మాటలా, ఏం పాడైంది నీకు? అరే రే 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 నీ అమ్మ, నీకు ఎనర్జీ ఎట్లా వస్తుంది ఈ ఏజ్రా? ఎంగుకున్న మాకే శాతం అయితలేదు. ఎందుకంటే ఆ డబ్బు, ఆ యొక్క నరేంద్ర మోడీ సపోర్టు, బీజేపీ వాళ్ళ కసి లోపలికెళ్ళి వస్తుంది ఆయనకు.
ఇంత ఘర్షణ జరుగుతుంటే, తెలుగు నేల మీద ఇంత ఘర్షణ పూర్తి వాతావరణం ఉంటే ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదో అని చెప్పి మాట్లాడే, బహిరంగ మాట్లాడే నిజాయితీ లేని వాళ్ళకు ఎవరు క్షమాపణ చెప్పాల్సిన కర్మ లేదు.
అబ్బో వెంకట జోలు చెప్పిండంట. అగో ఆ ముఖం ఎట్లా పెట్టిండు సీరియస్గా.
వాళ్ళే మాకు క్షమాపణ చెప్పాలి.
నీకు ఎవడు చెప్పమన్నాడా? మేము అడిగినాము. అట్లా కాదు, నిన్ను అడిగినామా మేము క్షమాపణ చెప్పమని?
ఎవరు క్షమాపణ
నిన్ను అడిగినామా అంటున్నా. నీ జోలికి ఎవడైనా వచ్చిండా? మేము మా ఊరు పక్కన మాదిగా కులం అయి పుట్టినందుకు తోటోడు మిత్రులని మాట్లాడుతున్నాము. ఎందుకంటే ఎస్సీ హాస్టల్లో చదువుకున్నాము, కాలేజీకి పోయినాము, ఊర్లలో కలిసి ఉంటున్నాము, మాల మాదిగలు కలిసి ఉంటున్నాం కాబట్టి అన్న తమ్మి బావ బామర్ది కాకా చిచ్చ ఏదో మాట్లాడుకుంటున్నాం. నీ నోట్లో ఎవరు నోరు పెట్టి నీ దానికి ఎవడు వచ్చిండు? నీ పాడైపోను. మేము మా ఊర్లలో మాకు కలిస్తే మన క్షమాపణలు మాకు మాకు పగలు ఉంటే క్షమాపణ చెప్పుకుంటాం. చెప్పుకో, నీ జోలికి ఎవడు వచ్చిండు అంటున్నా.
చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే మాకు క్షమాపణ చెప్పాలి.
చెప్తాంలే.
ఏడ పడుకున్నారు ఈ దళిత లీడర్లు?
నీ పీడ పోతుంది అంటే నేనేమన్నా మందకృష్ణ అటువంటి దుర్మార్గుని పీడ పోతుంది అంటే మేము ఏం వదులుకోనిక రెడీ, ప్రాణం వదులుకోవాలని చెప్పు నీకోసం.
ఏ ఇంట్లో
నీ పీడ విరగడైతే అంటే నేను వదులుకుంటా. నీ దరిద్రమైనటువంటి నీ పీడ పోతుంది అనుకుంటే జాతికి నీ పీడ పోతుందని చెప్పు. నిజంగా నువ్వు రాసి నువ్వు కమ్ము ఉంటా, నేను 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 వదులుకుంటా. నీ నీ పేరు చెప్తే భయపట్టుకుంటారు, నీ పేరు చెప్పుకుంటే జాతి వణికిపోతుంది. దయ్యాని కాదు, కొరిమి దయ్యం ఉంటుంది, అంతకన్నా ఎక్కువ రాక్షసుడు నువ్వు. తిట్టి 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 పానం తీసి నేను చెప్తున్నా, నేను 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 బహిరంగంగా సవాలు విసురుతా ఉన్నా. ఈ దుర్ ఈ దుర్మార్గుని యొక్క పీడ వదులుతుందంటే నేను ప్రాణాలు ఎన్నికి రెడీ, నేను చెప్తా ఉన్నా. ఎన్నిసార్లు మాట్లాడతా, దోపిడిదారులు దొంగలు, దోసుక తిన్నారు, పీక తిన్నారు, ఈ అమ్మ పాడైపోన్నాను. ఎవడు తిన్నాడు ఈ సొమ్ము? ఎక్కడ పడ్డాడు? ఎందుకు మాట్లాడుతున్నాడు? ఈ ఏం చేసుకో కాలబెట్టిండు? ఎక్కడ తీసుకొచ్చి అంబేద్కర్ పెట్టిండో ఇంట్లో తీసుకొచ్చి పాడు చేసి రాష్ట్రాన్ని నాశనం చేసి కూర్చున్నాడు. ఇంకా విడిస్తలేడంటే అరే రిజర్వేషన్ లోకే అని మళ్ళీ తలిగిండుగా, వినడిగా.
పడుకున్నారు, ఏ బంగ్లాలో పడుకున్నారు?
అయ్
తెలుగు నేల మీద, తెలుగు నేల మీద ముప్పై ఏళ్ళ ఉద్యమం జరుగుతుంటే న్యాయమని అన్ని పార్టీలు ఒప్పుకుంటే.
ముప్పై ఏళ్ళ ఇట్లా ఇగో ఇవన్నీ ఏంటంటే రెచ్చగొట్టే కార్యక్రమాలు. ఇప్పుడు ఇట్లా చేసి మొన్న మాలలను సింహగారి ఇట్లా చేసిండు. ఇప్పుడు అందరిని పిలిపిస్తున్నాడు, ఎందుకు అనుకోరు లేవురా అంటే అందరు మాట్లాడారు అనుకో, మళ్ళీ ఉషకొప్తే అరాచక శక్తులు ఎంబడి, అరాచక శక్తులు పైసలు మస్తుంటాయి, ఏం పని లేదు చేసి మొత్తం లొల్లి పెట్టించి మంటలు పెట్టేసి మొత్తం అల్లం కూలం చేద్దామా ఇట్లా. రేవంత్ రెడ్డి ఎందుకు చేసినా రిజర్వేషన్లు? రాజ్యాంగం ప్రకారంగా రిజర్వేషన్లు చేయొద్దని కాంగ్రెస్ పార్టీ చెప్పినా ఇక్కడ ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పిన అత్యంత ప్రమాదకారుడు ఉన్నాడు, దుర్మార్గుడు, చాలా కుట్రలు చేస్తాడు, ఈ దేశంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి, మాదిగలను రెచ్చగొడతాడు, వాళ్ళతోని పెద్ద మొత్తం ఎక్కడికక్కడ నిప్పులు పెట్టేటువంటి కార్యక్రమం చేస్తారు, వీళ్ళు వీళ్ళని నమ్మరాదా అని చెప్పి ఇంటెలిజెన్స్ ఏ ఇచ్చేరా పాపం అని చెప్పి ఏ ఇచ్చే పోనీ వాళ్ళు ఎంత తింటే తిననా అని చెప్పి ఇచ్చేసి తప్ప ఇదంతా కాదు. మళ్ళీ రెచ్చగొడుతున్నాడు ఇలా ఏడవన్నారు అంటున్నాడు. ఇప్పుడు చూసినావా, ఇప్పుడు ఈయన ఇప్పుడు వర్గీకరణ జరిగిన తర్వాత సంతోషంగా ఉండ లేడు. ఎందుకంటే ఈయన టార్గెట్ అది కాదు, గురి తప్పింది, గురి తప్పింది. బీజేపీని తీసుకురావాలన్నది ఈయన టార్గెట్. ఈయన టార్గెట్ ఇది. మళ్ళా చేసేదేమో మళ్ళీ క్రిస్టియానిటీ. ఇగో వ్యూహం బెడిసికొట్టే వరకు, వ్యూహం బెడిసికొట్టే కొరకు ఏం చేయాలో అర్థం కాక ఇక అంటాడే ఉంటాడు, ఇంకా రెచ్చగొడుతూనే ఉంటాడు ఈయన. ఇదే పని నేను చెప్తున్నా, మందకృష్ణ బ్రతికున్న కాలం తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడో ఒక చేత ఎవనికో ఒకనికి తప్పవు. జాతిలో ఇప్పుడు నేను మాట్లాడతా, ఫర్ ఎగ్జాంపుల్ మన తీన్మార్ మల్ల ఒక వ్యక్తి మీద మాట్లాడిన, ఒక వ్యక్తి మీద, కానీ ఈయన జాతి మీద మాట్లాడతాడు. ఒక సమూహం మీద మాట్లాడడం అనేది నేరం. నేను ఇప్పుడు నేను తప్పు చేశాను నువ్వు నన్ను తిట్టొచ్చు, నువ్వు తప్పు చేస్తే నేను తిట్టొచ్చు, కానీ జాతిని మాట్లాడొద్దు. కానీ ఈయన మాట్లాడతాడు, ఈయనకు ఆ విలువలు లేవు. ఇలా మా దగ్గర వెళ్ళిపోయారు ఈయన తానికెళ్ళి, నువ్వు నోరు మూసుకో అంటారు. అయినా ఆ ఆవేశం తెచ్చి మళ్ళీ మాలల మీద రుత్తాడు.